మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నామండి. మా పెళ్ళయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అలాగే మేము దేవుని పరిచర్యలో వాడబడుతున్నాము. అలాగే ప్ర అలాగే మేము ఇక్కడికి వచ్చి అపోస్తలిక్ ఫెయిత్ మినిస్ట్రీలో పరిచర్యలో పాలు వస్తువులు పొందుతున్నాము. ఇక్కడికి వచ్చినాక మేము రక్షణ పొందామండి. మా భార్య నేను ఇద్దరము. ప్రతి విషయంలో కూడా దేవుడు మా పట్ల గొప్ప కార్యాలు చేస్తూనే ఉన్నాడు. పెళ్ళయిన కాడి నుంచి మాకు తోడుగానే ఉన్నాడు. చిన్న లోటు ఉండిపోయింది, పిల్లలు లేక మేము ఇబ్బంది పెడుతున్నాము. అయినా సరే దేవుడు మా పట్ల ఎంతో అద్భుతమైన కార్యం చేశాడు. లాస్ట్ ఇయర్ మీటింగ్లో మా వంతు చిన్న పరిచర్ని బహుగా ఆశీర్వదించాడు దేవుడు. వచ్చిన సేవకుల ద్వారా కూడా వాగ్దానం పలికించారు. లాస్ట్ ఇయర్ చెప్పిన సేవకులు వాగ్దానం ఏంటంటే, నెక్స్ట్ మీటింగ్లో కల్లా మీరు మళ్ళా సాక్ష్యం చెప్పుకుంటారు బాబు అని వాగ్దానం పలికారు. అలాగే ఆయన చెప్పిన విధంగా దేవుడు కూడా గొప్ప అద్భుతమైన కార్యం చేశారు. నాకు మంచి చక్కని కుమార్తెను దయచేశాడు. దేవునికి నామము వందనాలు చెల్లించుకుంటూ ఇక నుంచి కూడా మేము ఇంకా పరిచర్యలో కొనసాగించాలని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.